ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఈస్ట్ సెంట్రల్ రైల్వే అనమాట. ECR railway అంటారు, RRC ECR. ఒక 1200 యాక్ట్ అప్రెంటిస్కి సంబంధించినటువంటి అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది 26th September. ఇంకా 25th October వరకు మనకి టైం అయితే ఉన్నదనమాట. ఇంకా చూసుకుంటే కనుక మీరు వేకెన్సీస్కి సంబంధించి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి డివిజన్ వైజ్ అలా category wise trade wise vacancies ఉన్నాయి. సపోజ్ చూసుకుంటే మీకు ధనపూర్ డివిజన్ అనమాట. ఫిట్టర్లో యూఆర్లో 82 ఇలా ఉన్నాయి అనమాట, చూసుకోవచ్చు. వెల్డర్, మెకానిక్, డీజిల్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట, చూసుకోవచ్చు. ఇక్కడ ధన్బాద్ డివిజన్, ఇంకా కూడా PT Deen Dayal Upadhyay division, Sonpur division, అలాగే Samastipur division, plant depot, carriage repair workshop. Friends, ఇక్కడ మనకి డివిజన్ వైజ్గా వేకెన్సీస్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు అనమాట. మీరు ఏ ట్రేడ్లో అయితే ITI చేశారో అట్లాగే మీరు ఫ్రెషర్ అయ్యి ఉండాలన్నమాట. గతంలో ఎక్కడ కూడా ట్రైనింగ్ తీసుకోకుండా ఫ్రెషర్ అయ్యి ఉంటే కనుక దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. 1 ఇయర్ పాటు అయితే మీకు అక్కడ ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. స్టైపెండ్ కూడా బిలో ఒక 10,000 లోపు మీకు నెలకి స్టైపెండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. బీహార్ అనమాట, పాట్నా ఆ యొక్క డివిజన్స్లో మీకు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి ఎగ్జామ్ అయితే లేదనమాట. 10th class ITIలో వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ కోసం అయితే కాల్ చేస్తారు. తర్వాత అయితే మీకు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ప్లస్ ఫీజు కూడాను మనకి SC ST PW candidates, women candidates వీళ్ళకి ఎవరికి ఫీజు లేదనమాట. All women, SC ST PW. Others ఎవరైతే ఉన్నారో మేల్, UR, OBC, EWS 100 rupees మాత్రమే మీరు ఆన్లైన్లో పే చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్కి సంబంధించి మొదట రిజిస్టర్ అయితే అవ్వాలి స్టెప్ 1లో. స్టెప్ 2లో రిజిస్ట్రేషన్ నెంబర్, పాస్వర్డ్ క్యాప్చర్ ఇచ్చేసి లాగిన్ అయ్యి సింపుల్గా అప్లికేషన్ అయితే మనం పెట్టుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇదైతే మన రిజిస్ట్రేషన్ ఫామ్ అనమాట. క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ మొదట మీరు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. స్టేట్, మీరు ఏ స్టేట్ నుంచి అప్లై చేస్తున్నారు, మీరు ఏ స్టేట్కి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ వాళ్ళ, తెలంగాణ వాళ్ళ, వీళ్ళందరూ కూడా ఎలిజిబుల్ అయితే అవుతారు. అన్ని స్టేట్స్ వాళ్ళు. మీ యొక్క నేమ్ ఏదైతే ఉందో 10th class memos ప్రకారం, సర్టిఫికేట్ ప్రకారం, 10th certificate ప్రకారం మీ నేమ్ అనమాట. డివిజన్ మీరు ఇందాక చెప్పినట్టుగా అన్ని డివిజన్స్ మీరు చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ సోన్పూర్ అలాగే అన్నీ ఉన్నాయన్నమాట. ధన్బాద్, ధనాపూర్, అలాగే మీరు ఏ దేనికి అప్లై చేయాలనుకుంటే దానికి సంబంధించిన డివిజన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ డివిజన్లో మీరు చేసినటువంటి ITI trade ఉండాలి, మీ కేటగిరీలో వేకెన్సీస్ ఉండాలన్నమాట. ఎక్కువ వేకెన్సీస్ ఉన్నది మీరు ఇక్కడ ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. దాన్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కమ్యూనిటీ, మీరు ఓబీసీనా, ఎస్సీనా, ఎస్టీనా, యూఆర్, ఓబీసీనా, ఇలా మనం సెలెక్ట్ అయితే మనం చేసుకోవాలన్నమాట. అలాగే రిలీజియన్ మీరు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ సెలెక్ట్ అయితే చేసుకోవాలి. పీడబ్ల్యూ క్యాండిడేట్స్ అయితే ఎస్ పెట్టాలి, లేకపోతే నో అనమాట. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎస్ పెట్టాలి, లేకపోతే నో పెట్టుకోవచ్చు. Date of birth calendar ఇచ్చారు.
దీని నుంచి ఈ విధంగా మీ యొక్క ఏజ్ అనేది సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ జనవరి
ఫ్రెండ్స్, ఏజ్ అనేది 15 to 24 years అనమాట. 25th October 2025 check చేసుకోవాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసరికి 29, ఓబీసీ ఎన్సీఎల్ వాళ్ళకి 27 ఇయర్స్ వరకు అప్లికబుల్ అయితే అవుతుంది. As on 25th October 2025 మీకు ఏజ్ అయితే చూపెడతారు, అక్కడ చెక్ చేసుకోవచ్చు మీకు కరెక్ట్గా ఉన్నదా లేదా అనేది.
మీ యొక్క 10 డిజిట్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి, ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయాలి, క్యాప్చా ఎంటర్ చేయాలి అనమాట. 4 + 7 11 కాబట్టి 11 ఎంటర్ చేసి రిజిస్టర్ అవ్వనాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మన రిజిస్ట్రేషన్ నెంబర్, పాస్వర్డ్ విజిబుల్ అవుతున్నాయి అనమాట. దీని ద్వారా మీరు ఇక్కడ రీడైరెక్ట్ టు లాగిన్ ఉంది. లాగిన్ అవ్వడానికి ఇక్కడ బటన్ ఇచ్చారు, దీని మీద క్లిక్ చేసి ఆ రిజిస్ట్రేషన్ నెంబర్, పాస్వర్డ్, క్యాప్చా ఇచ్చేసి లాగిన్ అయితే అవ్వాలి. ఫ్రెండ్స్, ఇదైతే రిజిస్ట్రేషన్ ఫామ్ అనమాట. ఇక్కడ మన రిజిస్ట్రేషన్ ఐడి, పాస్వర్డ్, క్యాప్చా ఇచ్చేసి లాగిన్ అయితే అవ్వాలి. ఫ్రెండ్స్, ఇక్కడ జెండర్ అనమాట, మేలా ఫీమేలా మీరు సెలెక్ట్ అయితే చేసుకోవాలి. అలాగే మీ యొక్క ఫాదర్స్ నేమ్ అనమాట, 10th members ప్రకారం. అలాగా ఆధార్ కార్డ్ నెంబర్, మీ యొక్క 12 digit Aadhaar card number enter చేయాలి. నెక్స్ట్ అంటే ఇండియన్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఐడెంటిఫికేషన్ మార్క్స్ అంటే మోల్స్ అనమాట, పుట్టుమచ్చలు ఎక్కడున్నాయి అనేది మనం మీ యొక్క 10th మెమోస్లో అయితే ఉంటాయి. రెండు అయితే మనం ఎంటర్ చేసుకోవాలన్నమాట ఈ విధంగా అనమాట. ఒకవేళ కనుక అవి కనుక ఇక లేకపోతే కనుక ఇప్పుడు ఏదైనా విజిబుల్ ఏదైనా కూడా మీరు ఎంటర్ అయితే చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదనమాట. ఇంకా పర్మనెంట్ అడ్రస్, ఇంకా కూడాను ఇక్కడ కరస్పాండెన్స్ అడ్రస్ అనమాట. డోర్ నెంబర్, ఫ్లాట్ నెంబర్తో సహా కంప్లీట్ అడ్రస్ అయితే మీరు ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలి ఈ విధంగా అనమాట. మీ అడ్రస్లో నుంచి స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే డిస్ట్రిక్ట్ అనమాట, డిస్ట్రిక్ట్ ఎక్కడి నుంచి మీరు అప్లై చేస్తున్నారు, పిన్ కోడ్ కూడాను మీరు అప్లై ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా కరస్పాండెన్స్ అడ్రస్ సేమ్ అయితే టిక్ ఆన్ చేయాలి. అలాగే 10th క్లాస్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనమాట. ఎప్పుడు ఫస్ట్ ఇయర్, ఏ ఇయర్లో మీరు 10th పూర్తి చేసుకున్నారో ఇక్కడ మనం ఎంటర్ అయితే చేసుకోవాలన్నమాట. బోర్డు అయినా సిబిఎస్ఈనా స్టేట్ బోర్డు అయినా, మార్క్స్ సిజిపిఏ సిస్టమా, సిజిపిఏ అయితే కనుక టోటల్ వాళ్ళే ఇస్తున్నారు, 10 అనేది ఆటోమేటిక్గా వస్తున్నది. మనమైతే ఇక్కడ మీకు కనుక గ్రేడ్ వచ్చి ఉంటే కనుక 9.5 అలాగా ఇలాగా ఆటోమేటిక్గా పర్సంటేజ్ వస్తుంది. సపోజ్ మీరు 8.5 వస్తే కనుక మీకు ఎలాగ వస్తుంది అనమాట. సపోజ్ మీరు మార్క్స్ సిస్టమ్ అయితే కనుక టోటల్ మార్క్స్ ఎంత, అలాగే మీకు వచ్చిన మార్క్స్ ఎంత, పర్సంటేజ్ ఆటోమేటిక్గా వస్తుంది. అలాగే మార్క్ షీట్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. 10th క్లాస్కి సంబంధించినటువంటి మార్క్ షీట్ అయితే మనం అప్లోడ్ అయితే చేసుకోవాలి. 100 KB వరకు అలౌ చేస్తారు. PDF ఫార్మేట్లో బ్రౌజ్ అనాలి, ఫైల్ సెలెక్ట్ చేసుకోవాలి, అప్లోడ్ చేయాలి. అలాగే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనకి టెక్నికల్ క్వాలిఫికేషన్ అంటే ఐటీఐ. దీనికి ఐటీఐ కంపల్సరీ కావాలన్నమాట 10thతో పాటు. 10thలో మీకు 50% మినిమం ఉండాలి, దాంతోపాటు ఇక్కడ మనం ఐటీఐ కావాలని. నేను ఈ డివిజన్ సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి మనకి ఇక్కడ ధనపూర్ అని వస్తున్నది, దానికి సంబంధించిన ట్రేడ్స్ అన్నీ వస్తాయి అన్నమాట. సో మీరు చేసినటువంటి ఐటీఐ ట్రేడ్ ఇక్కడ ఉండాలి కంపల్సరీగా, లేదంటే మీరు వేరే డివిజన్ తీసుకొని తర్వాత అప్లై చేసుకోవాలన్నమాట. ఇయర్ ఆఫ్ పాసింగ్, ఎప్పుడు పాస్ అయ్యారు మీరు, ఐటీఐ టోటల్ మార్క్స్ ఎంత, మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, పర్సంటేజ్ ఆటోమేటిక్గా అయితే వస్తుంది అనమాట. ఇంకా కూడా ఐటీఐ ఇన్స్టిట్యూట్ అంటే ఎక్కడ ఏ ఇన్స్టిట్యూట్లో మీరు ఐటీఐ చేశారు, ఇంకా కూడా సర్టిఫికెట్ నెంబర్ అనమాట ఎంటర్ అయితే చేసుకోవాలి. అలాగే సర్టిఫికెట్ ఇష్యూయింగ్ అథారిటీ NCVT నుంచి ఐటీఐ చేశారా లేదంటే SCVT నుంచి చేశారా, ఇద్దరు కూడా ఎలిజిబుల్ అయితే అవుతారనమాట. దీనికి సంబంధించినటువంటి మార్క్ షీట్ అన్నీ కలుపుకొని అన్ని సెమ్స్ కలుపుకున్నటువంటి ఒకటే పీడిఎఫ్ మీరు 100 KB వరకు ఇక్కడ అప్లోడ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా కూడా ఇక్కడ ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేసుకోవాలి. బ్రౌజర్ని ఫైల్ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. 20 to 70 KB వరకు మనం అలౌ చేస్తుంది JPG ఫార్మేట్లో. అలాగే మనకి సిగ్నేచర్ కూడాను 30 KB వరకు JPG allow చేస్తారు. అలాగే ఇక్కడ మనకి లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ అనమాట. లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ కూడాను అప్లోడ్ చేసుకోవాలి 30 KB వరకు. తర్వాత ఇది టిక్ ఆన్ చేయాలి, అప్డేట్ now అనాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఫీజు ఉన్న వాళ్ళకి ఫీజు అయితే వస్తుంది అనమాట. పే now అనాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి మల్టిపుల్ ఆప్షన్స్ అయితే వస్తున్నాయి అనమాట. Debit card, credit cards, net bank, UPI, ఏదో ఒక దీని ద్వారా మీరు ఫీజు అయితే పే చేసుకోవాలన్నమాట.